హలో నమస్తే, అందరు బాగున్నారా? ఇది మాకు బయట స్నో స్లోగా స్టార్ట్ అయిందండి. సో ఇన్ని రోజులు మీకు అసలు ఒక్కసారి కూడా నేను స్నోలో తిరగడం అనేది చూపించలేదు కదా, ఎందుకంటే ఈవెన్ నేను కూడా భయపడ్డాను స్నోలో వెళ్ళడానికి, అంటే బాడీ అలవాటు అవ్వలేదు ఈ కోల్డ్కి. అందుకే సరే ఈరోజు ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా అని చెప్పేసి నేను మా ఆయన అలా స్నోలో వెళ్దామని డిసైడ్ అయ్యి బయటికి వెళ్ళాము. స్నో అప్పుడప్పుడే పడడం స్టార్ట్ అయ్యింది. నోవాస్కోషియా స్టేట్లో ఏంటంటే ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు కొన్ని ప్లేసెస్లో. స్నో తీవ్రత ఎక్కువ ఉండబోతుంది, సో కేర్ఫుల్గా ఉండండి, ముందే అన్ని తెచ్చి పెట్టుకోండి అన్నట్టు. త్రీ డేస్ అసలు సెకండ్ కూడా గ్యాప్ లేకుండా స్నో పడుతుంది. ఫస్ట్ డే ఓకే ఓకేలే ఎప్పట్లాగానే అనుకున్నాం, కానీ సెకండ్ డే నుంచి మాకు చుక్కలు కనిపించడం స్టార్ట్ అయ్యాయి. మెయిన్గా ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్లో ఉన్న వాళ్ళకి ఇంటి ముందర స్నో మొత్తం పేరుకుపోతుంది అనమాట. అదంతా మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోకపోతే ఆ స్నో ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అది మళ్ళీ మనం కార్ దిగడానికి వీటన్నిటికీ బాగా ఇబ్బంది అవుతుంది. ఒక సైడ్ స్నో పడుతూనే ఉంది, ఇంకొక సైడ్ మేము క్లియర్ చేసుకుంటూనే ఉన్నాం. మేము అంటే మా పక్కింటి వాళ్ళు అందరూ అనమాట, నైబర్స్ అందరూ క్లీన్ చేసుకుంటున్నారు. కొంచెం స్నో ఏమంటారు ఫ్లో తగ్గింది, స్నో తగ్గలేదు కానీ స్నో ఫ్లో అనేది కొంచెం తగ్గింది. సో అందుకని బయటకు వచ్చి మేము క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసాము. చూసారా అసలు ఇంటి ముందర ఎంత స్నో ఉందో. ఇంకా మేము మా కార్కి ఏమంటారు వే క్లియర్ చేస్తున్నాం అంతే, మిగతాదంతా మా ఇంటి ముందుకే కుప్పలాగా తోసేస్తున్నాము. వేరే ఆప్షన్ కూడా లేదు. ఆ స్నోనంతా మనం ఎక్కడ వేస్తాం చెప్పండి, ఇంకా ఇంటి ముందే సైడ్కి అంతా వేసేస్తున్నాము. అందరూ అలానే చేసుకుంటున్నారు, కొందరు ఆ రోడ్డు సైడ్ అటువైపు కూడా వేస్తున్నారు స్నోని. ఇది పెద్ద టాస్క్ అండి ఈ స్నో క్లియర్ చేయడం అనేది. మనకి చూడ్డానికి చాలా ఈజీగా ఉంది, కానీ అసలు చేస్తుంటే నాకు మా ఆయనకి నెక్స్ట్ డేకి హ్యాండ్స్ దగ్గర నొప్పులు వచ్చేసాయి. అభికి మామూలుగానే స్నోలో ఆడుకోవడం అంటే సరదా, ఇంకా మేము ఇలా చేస్తుంటే వాడు ఊరికే ఉంటాడా చెప్పండి. చూడండి ఎలా క్యూట్గా, అసలు ఎంత క్యూట్గా అనిపించిందో. ఇప్పుడు క్యూట్గా ఉంది, తర్వాత వీడియో మాకు చుక్కలు చూపించాడు. ఫ్రైడే నుంచి మాకు స్నో స్టార్ట్ అయ్యింది. Friday, Saturday, Sunday three days కంటిన్యూస్గా పడుతూనే ఉంది.
ఈ
స్నోలో దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు మేము బయట ఇలా క్లీన్ చేస్తూనే ఉన్నాము. అండ్ విపరీతమైన గాలులు, మామూలుగానే చలి పెడుతుందా, ఈ స్నో పడేసరికి గాలులకి ఇంకా కోల్డ్ అనిపిస్తుంది బయట. క్లీన్ చేయకపోతే ఏమో కుదరదు. ఇంక స్నో షవల్ ఏమో మా దగ్గర ఒకటే ఉంది. మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, మాకు కూడా ఇంత హెవీ స్నో పడ్డం అనేది చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం కదా. చేతులు అయితే లిటరల్లీ ఫ్రీజ్ అయిపోతున్నాయి, ఎర్రగా అయిపోయి కాసేపు పని చేయలేదు. సో నేను మా ఆయన టర్న్స్ తీసుకుంటూ కాసేపు క్లీన్ చేసాము. మళ్ళీ ఆ తర్వాత ఆల్మోస్ట్ అంతా ఇంకా ఇలాగ క్లియర్ చేసేసి దీనిపైన ఉప్పు చల్లామన్నమాట. దీనికోసమని ఒక ఉప్పు అమ్ముతారు, సాల్ట్, క్రిస్టల్ సాల్ట్. అది చల్లడం వల్ల ఈ ఐస్ అనేది ఫ్రీజ్ అవ్వకుండా మెల్ట్ అయిపోతుంది. అభి సార్ అప్పుడే ఇంకా స్లోగా సిక్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. నేనేమో బ్రేక్ఫాస్ట్కి డిన్నర్కి ఇలాగ స్ప్రౌట్స్ ఉంటాయి కదా అని చెప్పేసి మూంగ్ దాల్ స్ప్రౌట్స్ చేసుకున్నాను. అసలు ఈరోజు మాత్రం బాగా ఎక్సర్సైజ్ అయిపోయింది మా ముగ్గురికి. పండు పాపం కొంచెం రెస్ట్ తీసుకుంది.
మామూలుగా
మామూలుగా అయితే తనకు కూడా స్నోలో ఎగరడం బాగా ఇష్టం, కానీ ఈరోజు రెస్ట్ తీసుకుంది. అభి అయితే అలా కాదు, డోర్ ఓపెన్ చేయడం ఆలస్యం, వాడు పరిగెత్తుకుంటూ ఎలకపిల్ల జారిపోయినట్టు ఆ డోర్లో నుంచి జారిపోయి బయటకు వచ్చేస్తాడు, ఇక్కడ డోర్ లాక్ చేసేస్తాము అని చెప్పి.
ఎక్కడ
ఇంకా అవి తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. ఇంకా ఆ రోజు నైట్ నుంచి అభితో స్టార్ట్ అయింది మాకు.
అని చెప్పి
నైట్ వచ్చి చెవులో ఏదో గుయ్యని సౌండ్ వస్తుంది అని చెప్పి స్టార్ట్ చేశాడు. మేము ఇంకా కాసేపు చెవులో ఏమైనా ఉందేమో, వ్యాక్స్ అలా ఉందేమో అని చూసి మా దగ్గరే పడుకున్నాడు అనమాట. కొంచెం చెవు నొప్పి వస్తున్నట్టుంది అని టైలెనాల్ ఇచ్చాము, పడుకున్నాడు. కొద్దిసేపు పడుకున్నాడు అంతే. ఇంకా తర్వాత నుంచి అస్సలు సరిగా అంటే సరిగానే పడుకోలేదు. చెవులో గుయ్యని సౌండ్ వస్తుంది అని కంప్లైంట్ చేస్తున్నాడు నైట్ అంతా కూడా. అండ్ చెవులో ఇంకా పస్ రావడం స్టార్ట్ అయ్యింది. నైట్ అంతా అస్సలు పడుకోలేదు మేము. ఈఆర్ ఏమైనా దగ్గరలో ఉన్నాయేమో అని చూస్తే మాకు దగ్గరలో లేవు. అసలే స్నో పడుతుంది. ఇక్కడ రోడ్లు చూసారా, స్నోకి అసలు క్లియర్ కూడా చేయలేదు ఇదంతా అయిపోయేంత వరకు. పోనీలే అని ఇక్కడ వాకిన్ ఉంటే అక్కడికి వెళ్తే క్యూలో ఇంతమంది ఉన్నారు.
అంతసేపు
వెళ్ళి మా ఆయన క్యూలో వెయిట్ చేసిన తర్వాత హాస్పిటల్ క్లోజ్డ్ అన్నారు. ఇంకా మాకేం చేయాలో అర్థం కాలేదు.
మళ్ళీ
దగ్గరలో ఉండే హాస్పిటల్స్ అన్నీ చెక్ చేసి చిల్డ్రన్స్ హాస్పిటల్కి వెళ్దామని డిసైడ్ అయ్యి నేను ఇంకా ప్యాక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ వెయిట్ టైం వచ్చేసి టూ టు త్రీ అవర్స్ చూపిస్తుంది అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి అపాయింట్మెంట్ దొరకడానికి. అందుకోసమని నేను నా హ్యాండ్ బ్యాగ్లో అన్ని ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట, ఈజీ టు క్యారీ అన్నట్టు. ఇది వచ్చేసి టెడీ బ్లేక్ హ్యాండ్ బ్యాగ్ అండి. నేను ఇది వరకు కూడా చూపించాను కదా మీకు, చాలా కంఫర్టబుల్గా అన్ని పట్టేస్తాయి దీంట్లో. ప్రజెంట్ అయితే టెడీ బ్లేక్ వెబ్సైట్లో మనకి up to seventy percent discount నడుస్తుంది అనమాట వ్యాలంటైన్స్ డే ఆఫర్ కింద. నేను ఒకటి కాదు యాక్చువల్లీ త్రీ బ్యాగ్స్ తీసుకున్నాను టెడీ బ్లేక్ బ్రాండ్ నుంచి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎస్పెషల్లీ ఇవి స్టైలింగ్ పర్పస్కి బాగుంటాయి. అండ్ ఆల్సో మామీస్ ఏమైనా క్యారీ చేయాలన్నా కూడా చాలా కంఫర్టబుల్గా తీసుకెళ్ళచ్చు. చూడడానికి స్టైలిష్గా ఉంటాయి అండ్ క్యారీ చేయడానికి కూడా కన్వీనియంట్గా ఉంటాయి. నేను కింద డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ ఇస్తాను, వెబ్సైట్ డీటెయిల్స్, వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన bag up to seventy percent వరకు ఆఫ్ వస్తుంది కదా. నా రీసెర్చ్లో నేను తెలుసుకున్నది ఏంటంటే ఇవి ప్రీమియం ఇటాలియన్ లెదర్తో తయారు చేస్తారని, క్యారీ చేయడానికి కూడా లగ్జరియస్గా ఉంటాయి. డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, మర్చిపోకుండా చెక్ చేసి మీకు నచ్చిన బ్యాగ్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వరకు వస్తుంది, తీసుకోండి. వ్యాలంటైన్స్ డే దగ్గరలో ఉంది కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేద్దామని చెప్తున్నాను. అండ్ తర్వాత ఇంకా మేము రెడీ అవుతున్నాం అనమాట. ఈ స్నోలో సాక్స్, బూట్స్ అన్నీ వేసుకొని. అయ్యగారు బూట్స్ స్కూల్లో పెట్టేసి వచ్చారు. నాకు మామూలుగానే చలి అంటే అసలు నచ్చదు, ఇంత చలి అంటే అసలు నచ్చదు, బయటికి వెళ్ళాలనిపించదు కోల్డ్ వెదర్కి. అండ్ ఈ రోజు ఇప్పుడు ఈ టైంలో ఇలా అవుతుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత చలిలో మేము బయటికి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి. అండ్ అసలు హారబుల్ డే అని చెప్పాలి నిజంగా. స్నోలో వెళ్తుంటే మాకు రోడ్డు అసలు ఏం కనిపించట్లేదు. అండ్ మొత్తం బ్లా అంటే స్నోతో కవర్ అయిపోయిందనమాట, అక్కడ రోడ్డే కనిపించదు. అండ్ ఇంకా దానికి తోడు టైర్ ఉంటుంది కదా, అవి స్కిడ్ అయిపోతూ ఉంటాయి కారువి. ఎటు వాడు బ్రే ఇక్కడ బ్రేక్ వేస్తే అంత దూరంలో ఆగిపోతుంది కారు. అండ్ పొద్దున ఏమైందంటే వాడికి నేనే బ్రష్ చేయిస్తూ ఉన్నాను. చెవులో పస్ అంతా వస్తుంది కదా, అది క్లీన్ చేసేసి వాడికి నేనే బ్రష్ చేస్తూ ఉంటే ఉన్నట్టుండి ఫెయింట్ అయ్యి పడిపోయాడు.
Two.
Minutes పడిపోయాడు. మాకు అసలు ఏం అర్థం కాలేదు, ఫుల్ భయం వేసింది. ఈ దెబ్బకే ఫస్ట్ ఎమర్జెన్సీకి వెళ్దామని చెప్పేసి ఈఆర్కి తీసుకొని వెళ్ళిపోతున్నాము. మాకు ఫస్ట్ ఏమనిపించిందంటే ముందు రోజు అంతా స్నోలో ఫుల్గా ఆడుకున్నాడు కదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ సేపు, వద్దన్నా వద్దంటే ఏడుస్తాడు, రమ్మంటే మాత్రం ఇలా ఏవో ఒకటి తెచ్చుకుంటాడు. అందరి పిల్లలతో ఇలానే ఉంటుందా? మాకు మాత్రం ఈ అభితోనే అండి. వాడి అమాయకపు ఫేస్ చూస్తే నో చెప్పలేము, ఎస్ చెప్తే ఇలా ఏదో ఒకటి తెచ్చుకుంటాడు. అంటే మేము ఇది మేబీ కోల్డ్ వల్లే వచ్చిందేమో అని సస్పెక్ట్ చేసాము. ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళామా, అక్కడికి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేస్తే అక్కడ ఇక్కడ చిన్నపిల్లలకి చూడరు, ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే చూస్తారు. చిన్నపిల్లలకి వేరే హాస్పిటల్ ఉందని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక టెన్ మినిట్స్ దూరంలో ఒక హాస్పిటల్ ఉంటే అక్కడికి పంపించారనమాట. అసలు ఎంత విండుగా ఉందంటే, ఇది ఇక్కడ మనకి గరాజ్లో పార్క్ చేస్తాం కదా, అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి బాగా వాక్ చేయాల్సి ఉంటుంది. ఆ వాకింగ్ అనేది నేను ఎప్పటికీ మర్చిపోలేను అనుకుంటాను. అంత చలి స్నోలో వాక్ చేసేసరికి మాకు సెన్సెస్ ఏం పనిచేయలేదు. ప్రాపర్ వింటర్ గేర్ లేదు అంటే మాత్రం కెనడాలో ఇంత కష్టమా అని ఇప్పుడే అర్థమైంది. దో మాకున్నా కానీ నేను గ్లౌజులు అవేం వేసుకోలేదండి, మర్చిపోయాను. అంటే ఆ టెన్షన్లో నాకు అవన్నీ ఏం గుర్తులేవు. అంటే ఇలా స్నోలో బయటికి రావడం, ఇంత చలిలో బయటికి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. అబ్బుకి చెవులో పస్ అయితే కొంచెం వస్తూనే ఉంది, మధ్య మధ్యలో కాటన్ అవి తీస్తున్నాము, ఇయర్ డ్రాప్స్ అవన్నీ. ఇక్కడ ఏంటంటే యాంటీబయాటిక్స్ ఇక్కడనే కాదు ఎక్కడా కూడా ఊరికే ఇవ్వరు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేనిది. సో అది దానికోసమే మేము మెయిన్గా వచ్చాము. అట్లీస్ట్ డాక్టర్ దగ్గరికి వస్తే వాళ్ళు ఏదో ఒకటి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తారు కదా అని.
నువ్వు ఎమర్జెన్సీకి పోవడానికా? Does it hurt, Abbu?
No. No.
Hi.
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 నొప్పి ఉందా?
No.
ఎక్కడ నొప్పి ఉంది?
No అన్నా.
అస్సలు నొప్పి లేదా? అయితే చెవులో ప్రెస్ చేస్తా.
నో. ప్రెస్ చేస్తేనే నొప్పి ఉంటుంది.
ఎందుకు ఉందంటావు? ఏమైనా రీజన్ తెలుసా ఎందుకు వచ్చిందో?
I don't know what.
What do you think?
I don't know. Maybe I've been slept in a different way for a long time.
అబ్బా, ఓ నువ్వు అది రీజన్ అనుకుంటున్నావా? స్నోలో వెళ్ళిండేది రీజన్ కాదు.
అదొక రీజనే.
స్నోలో వెళ్ళిండేది రీజన్ కాదు కదా. స్నోలో వెళ్ళినా ఏం కాదంటావు అయితే.
అసలు అది రీజన్.
స్నోలో వెళ్ళినా ఏం కాదంటావు అయితే.
ఆ, మళ్ళీ స్నోలోకి పంపిరేమో అని కదా.
అలా కాదు.
అలానే లే.
కాదు, అలా కాదు.
ఆ, ఇంకెలా?
స్నో వల్లనే.
స్నో వల్లనే అంటావు.
ఆ,
యాక్సెప్ట్ చేస్తావా ఫైనలీ?
ఆ, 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 ఆ.
ఇంకెళ్ళవు కదా? ఎప్పుడు వెళ్ళవు కదా? ఓకే, ఆన్ రికార్డ్ చెప్తున్నావు, గుర్తుపెట్టుకో.
ఉ, ఉ.
ఓకే, ఫిక్స్.
పాపం అబ్బు ఫేస్ అయితే పీక్కపోయింది. టచ్ వుడ్ ప్రాసెస్ అంతా త్వరగానే అయిపోయింది. ఈఆర్కి వెళ్ళిన తర్వాత అక్కడ వైటల్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే వెంటనే ఇంకా డాక్టర్ అపాయింట్మెంట్ ఇచ్చారనమాట. డాక్టర్ని కలిసాము. ఇక్కడ డాక్టర్ అపాయింట్మెంట్స్ దొరకడం చాలా కష్టము కెనడాలో. ఇక్కడ హెల్త్ కేర్ ఫ్రీ కాబట్టి కొంచెం లేట్గా దొరుకుతూ ఉంటాయి అపాయింట్మెంట్స్. అదే యూఎస్ఏలో అయితే, ఇది మేము అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్, అదే యూఎస్ఏలో అయితే ఈఆర్కి కానీ లేదంటే ఏదైనా అపాయింట్మెంట్ కోసం అడిగితే కూడా వెంటనే దొరుకుతాయి. లేదా మనం ఎమర్జెన్సీకి అయినా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ అది చాలా కష్టం అనిపించింది. ఈరోజు అయితే మాకు ఈరోజు ఎక్కువ పేషెంట్స్ కూడా లేనట్టున్నారు. బట్ కిడ్స్ అయితే ఉన్నారండి. నాకైతే పాపం అనిపించింది, ఇంత చలిలో అంత చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చారు కిడ్స్ని. చాలా కష్టం కదా అసలు. సో ఫస్ట్ డాక్టర్ అయితే వచ్చి చూసి ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ ఇయర్ డ్రమ్ రప్చర్ అయింది లోపల అంతే, దానివల్లే పస్ వస్తుంది, ఈ వింటర్లో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కామనే అని చెప్పారు. నేను అడిగాను ఏమైనా స్నోలో తిరగడం వల్ల ఎక్కువసేపు అలా వచ్చిందా అంటే, లేదు దానికి దీనికి సంబంధం లేదన్నారు. బట్ స్టిల్ నాకైతే ఎక్కడో అది కొడుతూనే ఉందన్నమాట, వాడికి స్నోలో వెళ్ళినందువల్లనే ఇలా అయ్యింది అనేది. ఏమో అది మామ్స్ గిల్ట్ అనుకోవచ్చు, అనవసరంగా స్నోలో అలౌ చేసామే అనే బాధ అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు అదొక గిల్టీనెస్ ఉంటుంది. ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేయమన్నారు. డాక్టర్ రాగానే అబ్బుగానికి హార్ట్ బీట్ అయితే ఫుల్ రేజ్ అయిపోయింది. దాన్ని చూసి డాక్టర్ ఒక థర్టీ మినిట్స్ ఇక్కడే వెయిట్ చేయండి, తర్వాత మళ్ళీ హార్ట్ బీట్ చెక్ చేసి అప్పుడు పంపిస్తామని చెప్పారు. అబ్బుకి డాక్టర్ అపాయింట్మెంట్స్ అంటే భయం అనమాట, ఎక్కడ ఏం పొడి చేస్తారో, ఏం ఇంజెక్షన్స్ వేస్తారో ఇలాంటివన్నీ. ఇంజెక్షన్స్ వేస్తారు షార్ట్స్ అని కాదు, కానీ ఎక్కడ నొప్పి కలిగిస్తారో అనేది వాడికి భయం అనమాట. ఆ దెబ్బతోనే వానికి హార్ట్ బీట్ రేజ్ అయిపోయింది. తర్వాత ఒక థర్టీ మినిట్స్కి మొత్తం నార్మల్ అయిపోయింది. వాళ్ళు యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేశారనమాట. ఇక్కడ షాపర్స్ డ్రగ్ మార్ట్ అని చెప్పేసి ఒక అదే ఫార్మసీ ఉంటుంది, ఇది వరకు కూడా చెప్పాను కదా. ఇక్కడికి మా ఆయన మెడిసిన్ ఇవ్వడానికి డ్రాప్ చేయడానికి వచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్ డ్రాప్ చేస్తే వన్ అవర్ తర్వాత మనకి అది మందు రెడీ చేసి పెడతారు, మళ్ళీ వచ్చి తెచ్చుకోవాలి. లిటరలీ గైస్ బయట చూడండి అసలు ఇంత గాలి పెడుతుంది స్నోలో, ఇంత గాలిలో మీరు ఇమాజిన్ చేసుకోండి ఎంత చల్లగా ఉంటుందో. సో ఎలాగోలా స్లోగా ఇంటికైతే వచ్చేసాము. హ్యాపీ న్యూస్ ఏంటి అంటే ఏం ప్రాబ్లం లేదని చెప్పారు అభికి, అదే good news. Yay! You're
Sweet home.
Sweet home, we're back home. పద డోర్ క్లోజ్ చేసి పద. మా ఇంటి ముందు ఏర్పడిన కుప్ప ఇది, దిబ్బ. ఏం చేయాలి ఈ స్నోనంతా? క్లోజ్ చేయి. పొద్దున హాస్పిటల్కి వెళ్ళే ముందు పిల్లలు ఎలాగో ఇంట్లోనే ఉన్నారు కదా, ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఎక్స్పెరిమెంట్ చేద్దాము అని చెప్పేసి, మన వాళ్ళకి దోశలు అంటేనే ఎక్కువ ఇష్టం కదా, వాటిలోనే ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి అటుకులు బొంబాయి రవ్వ కలిపి నానబెట్టాను. కొంచెం పెరుగు వేసి వాటర్తో నానబెట్టేసి ఒక పది నిమిషాలు అది మిక్సీకి వేసి పెట్టాను అనమాట. ఇంకా అది పొద్దుటి నుంచి దోశ పోయలేదు, ఆ పిండి అలానే ఉన్నింది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత సరే ట్రై చేద్దాము ఎలా వస్తుందో అని చెప్పి ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేద్దాం కదా, సక్సెస్ అయిందో ఫెయిల్ అయిందో, నాకు ఆ ఎగ్జైట్మెంట్ కూడా ఉండే ఆ పిండి ఏమవుతుందో అని చెప్పేసి పొద్దున్న చేయలేకపోయాను. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇది చేస్తున్నాను అనమాట ఈ దోశని. ఇదైతే అసలు సరిగా రాలేదు, సో నేనైతే రికమెండ్ చేయను. యాక్చువల్లీ దీంట్లో బేకింగ్ సోడా కూడా వేయాలన్నారు కానీ నేను అది అసలు మర్చిపోయాను. అది వేసినా కూడా అంత సక్సెస్ అయ్యేది కాదేమో అనిపించింది. అండ్ ఆల్సో నేను థిన్ పోహా ఉంటుంది కదా, అవి యూస్ చేశాను. థిక్ పోహా యూస్ చేస్తే మేబీ డిఫరెన్స్ ఉంటుందేమో తెలియదు. అది కూడా ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటాను బాగా వచ్చిందంటే. మొత్తానికి ఇది ఫ్లాప్ అయిపోయింది కదా. ఇంకా ఈవినింగ్ అక్కడికే సెవెన్ అలా అయిపోయింది. ఇంకా నేను మా ఆయన, తను కాఫీ నేను టీ తాగాము. ఈ చలికి, అంత చలికి వెళ్ళొచ్చేసరికి మాకు దిమ్మ తిరిగిపోయింది. దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆ స్నోలో చాలాసేపు నడిచాము. ఆ దెబ్బకి మాకు ఇంకా కాళ్ళు చేతులు కూడా పని చేయలేదు. ఇంటికి వచ్చి కాసేపు కొంచెం టీ తాగాము అనమాట. అప్పుడు రిలాక్స్ అయ్యాము. అభి అయితే ఇప్పుడు బాగున్నాడండి, చెవులో ఆ పస్ కూడా తగ్గింది, బాగున్నాడు. యాంటీబయాటిక్స్ కొంచెం వర్క్ చేస్తున్నాయి. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.